బ్యానర్లు, మా నాయకుడు బ్యానర్లు ఎందుకు తీశారని చెప్పాడు. నేను సరే, నేను నిద్రలో ఉంటే నేను అన్నాను, సరేలే నేను తర్వాత మాట్లాడతా, లేకపోతే ఆఫీస్ దగ్గర రమ్మని చెప్పాను. లేదు లేదు, మా నాయకుడు బ్యానర్ ఎందుకు చింపినారంటే నేను అన్నాను, అది జనసేన ఫంక్షన్, అది నాకు సంబంధమే లేదు అది. నేను అన్నాను ఊర్లో కాబట్టి అది ఏమంటే గ్రూపులు ఉంటాయి, నాకు సంబంధమే లేదు అని అన్నాను. సరేలే నీకు తర్వాత మాట్లాడతానని మా వాడు అలీతో మాట్లాడుకుందామని అలీ నంబర్ ఇచ్చాను. సరే అని నేను ఇంకా నేను ఏం పట్టించుకోలేదు, సరే తాగి ఉన్నాడు కాబట్టి ఏమంతా పట్టించుకోలేదు, నార్మల్ ఇట్లా కాళ్ళు వస్తుంటాయి కదా అని నేను ఏమంతా పట్టించుకోలేదు. సాయంత్రం కరెక్ట్ 7:30 అప్పుడు ఎవరు <clears throat> ఇద్దరు గేట్ బయట మా గేట్కి అడ్డం బైక్ అడ్డం పెట్టాడు. నాకు ఎవరో వచ్చి అన్న ఎవరో గేట్కి బైక్ అడ్డం పెట్టాడని చెప్పారు. నేను చెప్పాను సరే తీయమని చెప్పాను ఆయనకి. తీయమంటే నాకు తర్వాత చెప్పాడు వీడే ఫోన్లో కాల్ చేస్తున్నాడు అని చెప్పాడు. సరేలే ఆయనతో ఏం మాట్లాడతారులే అని తాగి ఉన్నాడని నేను వెళ్ళిపోయినాను. ఇంకా కార్లో నా ఫ్రెండ్ కార్లో నేను వెళ్తుంటే పరిగెత్తి వచ్చేసి కారు అద్దాన్ని గబ గబని గుద్దినాడు. నేను ఏమన్నా యాక్సిడెంట్ అయినా అనుకని బ్రేక్ కొట్టాను. ఏం రా అన్నాను. ఏ మా నాయకుడిని అట్లా అట్లా ఇది దూరం పెడతారు మీరంటే, అరే నాకు సంబంధం లేదురా బాబు అవన్నీ, నువ్వు ఎందుకు నా మీద ఇది చేస్తున్నావు అని చెప్పాడు. ఇంకా చేయి చేసుకోవడానికి వెళ్తే నేను <clears throat> మా వాళ్ళు అంతా ఇది చేయి ఆయన మీద కొట్టి పక్కన ఇది చేశారు. ఫుల్ తాగి ఉన్నాడు ఆయన. తాగి ఉండి ఆయనతో పాటు ఎవరో ఇద్దరు వచ్చన్నారని తెలుసు. ఇద్దరు వచ్చారో ముగ్గురు వచ్చారో నాకు ఐడియా చక్కగా లేదు, అది పోలీస్ వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నారు. దాని తర్వాత వాళ్ళు వచ్చేసి నాకు తీసుకుపోయి వన్ టౌన్ పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళారు. ఇది జరిగింది. దాని తర్వాత ఆయన ఏమన్నాడో తెలియదు కానీ సిఐ గారు అందరూ ఎంక్వైరీ చేస్తున్నారు, దాంట్లో ఏం నిజాలు ఏమన్నా, ఆయన ఎందుకు వచ్చినాడని. సరేలే నేనేమంటానంటే <clears throat> రాజకీయం ఉన్నప్పుడు అన్నీ ఉంటాయి కానీ ఇట్లా పర్సనల్ గ్రజ్లు పెట్టుకోకూడదు. మన నంద్యాలలో ఇప్పుడు వరకు ఎంతమంది నాయకులు ఉన్నారో ఎప్పుడు ఇంత పర్సనల్ గ్రజ్ ఎప్పుడు పెట్టుకోలేదు. ఇంకా మనం నంద్యాల అనేదే ఒక పీస్ఫుల్ కాన్స్టిట్యున్సీ ఇది. మీ చుట్టుపక్కన అంతా ఇది కూడా ఉంటే కూడా కానీ ఇక్కడ ఎప్పుడు ఏ నాయకుడు కానీ ఫ్యాక్షన్ జోలికి కానీ దేనికి వెళ్ళలేదు. ఇంకా మీరు ఫారూక్ గారి గురించి కూడా మీకు బాగా తెలుసు, <clears throat> 40 years ఉన్నారు. అన్నీ ఆల్ పార్టీ, వైసీపీ పార్టీ ఉండని, కాంగ్రెస్ పార్టీ ఉండని, అందరూ చాలా అందరూ టీడీపీ పార్టీ వాళ్ళు ఉండని, పాత వాళ్ళు ఉండని, అందరూ బాగా కలిసిమెలిసి ఉంటారు. కానీ నంద్యాలలో ఏ రోజు కూడా <clears throat> శత్రుత్వం అనేది ఉండేది కాదు. కానీ ఇది చిన్న చిన్న అంటే నేనేమంటున్నానంటే ఏదన్నా ఉంటుంది సరే, వాళ్ళ లీడర్ కాబట్టి కోపం ఉంటుంది, కానీ అంతా మనసులో పెట్టుకొని అదే పనిగా ఫోన్లు చేసి బెదిరించడము, మా లీడర్ ఇది అని ఉండకూడదు. ఎందుకంటే రాజకీయం ఉన్నప్పుడు ఎవరు గ్రూప్ వాళ్ళది ఉంటుంది, ఎవరు లీడర్ మీద ప్రేమ వాళ్ళకు ఉంటుంది, అంతే తప్ప అది మనం పర్సనల్ పెట్టుకోకూడదు. ఎందుకంటే రేపు లీడర్లు ఈరోజు కాకపోతే రేపు కలిసిపోతారు, మనం సఫర్ అయ్యేది మధ్య వాళ్ళే. దానికోసం నేను ఒకటే అంటాను అందరికీ, ఎప్పుడు మీరు దయచేసి ఒకరి కోసం ఏమంతా ఇది మీద వేసుకుని ఇది చేయకండి. ఇప్పుడు లాస్ట్లో సఫర్ అయ్యేది మీరే. ఎందుకంటే ఒక చూశారు మీరు, అసలు నాకు సంబంధం లేదు, అది ఎక్కడనో ఊర్లో జరిగింది. అక్కడ కంపల్సరీ 2-3 గ్రూపులు ఉంటాయి. నంద్యాలలో ఏమంటే నంద్యాలలో ఇప్పటి నుంచి కదా ఎప్పటి నుంచో గ్రూపిజం ఉంది. మనం ఎప్పుడు గ్రూపిజం జోలికి కూడా వెళ్ళము, అందరితో కలిసిమెలిసిగానే ఉంటాము. దానికోసం నేను ఏమంటానంటే ఇట్లాంటి రౌడీ రాజకీయాలు కానీ రౌడీజం కానీ మనం ఎక్కడ ప్రోత్సహించకూడదు. నంద్యాలలో ఒకటి పీస్ఫుల్ కాన్స్టిట్యున్సీ, ఇప్పుడు కాదు దాదాపు ఎన్నో ఇయర్స్ నుంచి ఇక్కడ ఎప్పుడు చుట్టుపక్కన ఏమన్నా అవుతుంది కానీ నంద్యాల టౌన్, నంద్యాల చుట్టుపక్కన గ్రామాల్లో ఎప్పుడు ఏమి కాదు. అయితే కూడా ఒక చిన్న చిన్న ఇన్సిడెంట్స్ అవుతాయి కానీ ఇట్లా ఒక నాయకుడు ఏమంటే ఆఫీస్ దగ్గరనే వచ్చి మా నాయకుడు గురించి ఎందుకు అని అట్లా మాట్లాడే ఫస్ట్ టైం అనుకుంటాను. దానికోసం మనమంతా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మనం ఏదన్నా కానీ పర్సనల్ తీసుకోకూడదు అంటాను. ఇప్పుడు మేము ఇన్ని సంవత్సరాలు రాజకీయం ఉన్నాం కానీ ఏ రోజు కూడా ఎవరి గురించి అన్నా ఇంత పర్సనల్గా వెళ్ళలేదు. ఇంకొకటి చాలామంది నిన్న కూడా మేము చూసాము, మీడియా వాళ్ళు మా గురించి ప్రచారం చేశారు. అంటే నేను ఏమన్నా అంటే వాస్తవం లేకుండా ఏం రాయకండి సరే మీరు, ఎందుకంటే మేము ప్రజల్లో సేవ చేస్తున్నాం, మనం కష్టపడుతున్నాం. నేను కానీ మా అన్న కానీ మా నాన్న కానీ అందరు కష్టపడుతున్నారు. ఏ ఇష్టం వచ్చినట్టు రాస్తే అది తప్పులు రాస్తే మనం ఏం చేయలేము. ఎందుకంటే నాకు తెలుసు, ప్రజలకి తెలుసు, పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఆఫీస్లోనే కూర్చొని ప్రతి ఒక్కరికి రెస్పాన్సిబుల్ ఇస్తుంది మనమే. దానికోసం మీరు దయచేసి ఏమన్నా వాస్తవం ఉంటే నా దగ్గర తీసుకురండి, ఇది తప్పు చేశారని చెప్పండి, నేను ఇది చేసుకుంటాను అంతే తప్ప మీరు ఇష్టం వచ్చినట్టు రాస్తే మనం దానికి ఏం చేయలేము. సరే ఏదేదో చిన్న చిన్న ఏదో వచ్చింటుంది, మీరు అది మనసులో పెట్టుకొని రాయడం మంచిది కాదు. నాకు తెలుసు, మొన్న ఒక ఛానల్ వాళ్ళు రాశారు, అది సరే అది మంచి ఇది కాదు. ఎందుకంటే వాళ్ళు ఒకటి అడిగినారు, అది డిలే లేట్ అయింది అంతే, దాని తప్ప అదే పనిగా మనసులో పెట్టుకుని దాని గురించి రాయడము, ఒక స్టోరీ రాయడం 6 minutes నా గురించి అంటే ఏదేదో రాత, నేను కబ్జా చేసినాను, ఎక్కడ కబ్జా చేశాను చూపించండి, నేనే చెప్తాను ఎక్కడ కబ్జా, అట్లా కబ్జా చేసినా కానీ ఇక్కడ వరకు ఎవరు నంద్యాల ఉండేవాళ్ళు కదా. అసలు అది మా ఇదే కాదు, మా పద్ధతి కూడా కాదు, మేము ఎప్పుడు అట్లా చేయలేము. అసలు మా స్థలాలే మేము ఇచ్చినాం కానీ ఎవరి స్థలాలకి ఎవరి జోలికి కూడా వెళ్ళలేదు. దానికోసం ఇదంతా తప్పు ప్రచారం చేయడం మానేసేయండి. ఎందుకంటే మీరు రాస్తే కూడా మేము ప్రజల్లో ఉంటాం, మీరు రాకపోతే కూడా మేము ప్రజల్లో ఉంటాం. మాకు ఒకటే తెలుసు, ప్రజల్ని సేవ చేయడం, ఎందుకంటే మేము ప్రజల నుంచి గెలిచిన వాళ్ళం. దానికోసం ఇప్పుడు ఎవరన్నా అంటారు ఫరూక్ కొడుకు ఎందుకు మొత్తం ఆయన తిరుగుతున్నారు, ఎందుకంటే ఎలక్షన్స్లో ప్రతి డోర్ టు డోర్ తిరిగి నేను ప్రతి ఒక్కరిని నేను ఇది చెప్పాను, నేను కంపల్సరీ నేను ఉంటాను, మా నాన్న ఉంటారు, నేను కంపల్సరీ ఇస్తాను. ఎందుకంటే వాళ్ళు నాకు ప్రశ్నిస్తారు, ఏమయ్యా నువ్వు ఎలక్షన్స్ అప్పుడు చెప్పినావు ఎక్కడ ఉన్నావు అని అడుగుతారు. దానికోసమే నేను ప్రజల్లో తిరుగుతున్నా. అది తిరగడం నేను తప్పైతే ఇంకా ఏం చెప్పలేను. ప్రతి ఫరూక్ కొడుకుని అన్ని చూసుకుంటున్నా అంటే, అరే ఎలక్షన్లో తిరిగిందే ఫరూక్ కొడుకు మీద వేసుకొని మేమే కదా చేసింది. ఇప్పుడు ప్రజలు నాకు అడుగుతారు కదా కంపల్సరీ, నువ్వు తిరిగినావు కదా, నువ్వు వాగ్దానం ఇచ్చావు కదా, ఎక్కడ ఉన్నావు అని అడుగుతారు. దానికోసం తిరుగుతాను. అది తప్పు అంటే నేనేం చేయలేను. దానికోసం నాకు కూడా నంద్యాల వాసిని నేను, నాకు అంతే నాకు కర్తవ్యం ఉంది, ప్రజలకి జవాబుదారీ ఇచ్చేది. దానికోసం నేను ప్రజల్లోనే ఉంటాను. ఇంకొకటి, <clears throat> నంద్యాలలో నిన్న జరిగిన సంఘటన కూడా మనం పెద్ద అంత ఇది చేయలేదు, అది ఇన్సిడెంట్స్ అవుతుంటుంది. కానీ ఒకటే చెప్తాను, <clears throat> ఇట్లా నంద్యాలలో ఏ రోజు కూడా రౌడిజం కానీ, ఫ్యాక్షనిజం కానీ, భూ కబ్జా కానీ <clears throat> మనం ఎంకరేజ్ చేసే ప్రసక్తే లేదు. ఎవరన్నా ఏమన్నా మనసులో ఉంటే కూడా నాకు వచ్చి చెప్పండి, అంతే తప్ప మీరు అదే పని.